వాస్తుకు నమస్కారం అండి. నేను మీ బాలరాజ్ వేముల. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ కొట్టండి, నాకు ఒక లైక్ కొట్టండి, మీ మిత్రులకు మీ శ్రేయోభిలాషులకు షేర్ చేయండి, నా వీడియోలు మరీ మరీ చూడమని చెప్పండి. ఒకసారి మీ సజెషన్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే నా వీడియోలు చూసి కొన్ని వాస్తుపరంగా వాళ్ళే తెలుసుకుంటారండి. ఈరోజు తులసి కోట అంటే తులసి చెట్టు. కొంతమంది ఇళ్ళల్లో మా ఇంటి తాత ముత్తాతల నుంచి తులసి లేదండి, మేము తులసిని ఎలా పెట్టాలి, ఏదో మా ఫ్రెండ్స్ పెడుతున్నారు, మా ఫ్రెండ్ ద్వారా ఉంది అని అంటారు. తులసి ఎవరికైనా అది లక్ష్మీ స్వరూపం కనుక తులసి అనేది లక్ష్మీదేవి స్వరూపం కనుక తులసి ఎవరైనా పెట్టుకోవచ్చు. మాకు లేదు, మా తాత తరాన లేదు, కాకపోతే ఏంటంటే అదే పద్ధతిలో వస్తున్నాం, కానీ అది తప్పు. లక్ష్మీదేవి ఎవరికైనా డబ్బు అందరికీ అవసరం కదండి. తులసి కూడా ప్రతి ఇంట్లో ఉండాలి. తులసి వల్ల కూడా కొన్ని లాభాలు ఉంటాయి. మనకు చిన్న చిన్న జలుబు దగ్గు లాంటివి వస్తే కూడా ఆకులు తింటాము. కిడ్నీ స్టోన్స్, కిడ్నీలో కూడా స్టోన్స్ వస్తే తులసి ఆకులు తింటే ఒక ట్వంటీ వన్ డేస్ తింటే కూడా స్టోన్స్ వెళ్ళిపోతాయని చాలామంది అంటున్నారు. అది కొంతమందిని చూస్తున్నాం మనం కూడా. ఇలా తులసి ఆకులు రోజు ఒక నాలుగైదు ఆకులు తింటున్నా అండి ఇరవై ఒక్క రోజు అని చెప్పేవాళ్ళు ఉన్నారు. అది కాదు టాపిక్ ఈరోజు తులసి కోట. తులసి కోట ఎక్కడ పెట్టాలి అని చాలామంది కూడా మనకు నేరుగా కూడా అడుగుతుంటారు. ఇది ఇల్లు అండి, మన ఇల్లు, మన గృహం. గృహంలో కిచెను, పూజ, బెడ్రూమ్స్, ఏదో ఒక బాత్రూమ్, రెండు బాత్రూమ్లు ఉంటాయి, అది కామనే. ఇది ఎంట్రన్స్ ఉంటుంది. కొంతమంది ఏం చేస్తున్నారంటే డోర్లోకి వెళ్ళి బయటికి రాగానే ఇక్కడ పెడుతున్నారండి తులసి కోట. ఇంట్లోకి వెళ్ళి వెళ్ళంగానే తులసి చెట్టును చూసి పోతే మనం మంచి జరుగుతుందని అనుకుంటారు చాలామంది. అది వాస్తవం కావచ్చు, కాకపోవచ్చు. కానీ తులసికి ఒకటి ఏంటంటే మనం రెగ్యులర్గా పూజ చేస్తాం, తులసికి ఒక దీపం పెడతాం. దీపం పెట్టినప్పుడు అది ఏమవుతుంది, ఫైర్ జనరేట్ అవుతుంది. అంటే ఆగ్నేయం నిప్పు పెట్టినట్టే కదా. నిప్పు నాకు తెలిసిన నైంటీ నైన్ పాయింట్ నైన్ వరకు నిప్పు అనేది ఈశాన్యంలో ఎప్పుడు పెట్టరాదు మనం. అంటే ఆ దీపం పెడితే మినిమం ఒక గంట, రెండు గంటలు, మూడు గంటలు వెలుగుతూనే ఉంటుంది. అంటే మనం పెట్టిన ఒత్తిని బట్టి, అది దాని గిన్నెని బట్టి. నువ్వు రెండు మూడు గంటలు దీపం వెలుగుతుంది, అక్కడ ఫైర్ జనరేట్ అవుతుందంటే అది నిప్పుతో సమానమే. అందుకే నాకు తెలిసి నా సజెషన్, నా వాస్తు ప్రకారం ఇది రాంగ్ ఇక్కడ పెట్టడం. ఎక్కడ పెట్టుకోవాలి అంటారు. ఇక్కడ ఒక ఆగ్నేయంలో ఒక ప్లేస్ మనం ఆగ్నేయంలో ఇక్కడ అరేంజ్ చేసుకోవాలి. ఆగ్నేయంలో ఇక్కడ నిప్పు పెట్టడం వల్ల మనకు కిచెన్లో నిప్పు ఉంటుంది, కిచెన్ ఫైర్ జనరేట్ అవుతుంది. ఇది ఇంకొకటి ఏంటంటే తులసికి ఇక్కడ రౌండ్గా మనం తిరిగి ప్రదక్షిణ చేసే రకంగా ఉంచుకోవాలి. తులసి కోటకు మనం ఏదో నామికవాసి ఒక దీపం పెట్టినాం, రెండు అగరబత్తీలు పెట్టినాం, మొక్కినామంటే కాదండి. తులసి కోటను ఐదు ప్రదక్షిణల, మూడు ప్రదక్షిణల, ఏడు ప్రదక్షిణ మన శక్తి కూడా ప్రదక్షిణ చేస్తాం కనుక ప్రదక్షిణ చేసి పెట్టి అక్కడ దీపం వెలిగిస్తే ఆ తులసి కోట సస్యశ్యామలంగా ఉంటుంది. ఎనీ టైం ఎప్పుడైనా అది పచ్చగా ఉంటుంది. ఇదే రకంగా ఇక్కడ ఈశాన్యంలో ఉన్నది చూడండి, మీరు చాలా ఇండ్లలో ఈ రోజు నుంచి అబ్జర్వ్ చేయండి. నా వీడియో విన్నారు కదా, ఇప్పుడు వినండి. మీకు తెలిసిన మీ బంధువులు మిత్రుల దగ్గర ఈశాన్యంలో ఉన్న తులసి చూ కోట చూడండి, వాడు పట్టి ఉంటుంది చెట్టు వాడిపోయి. నువ్వు రెగ్యులర్ నీళ్ళు పోస్తారు, దానికి నీళ్లు పోస్తారు, ప్లస్ దీపం పెడతారు. అక్కడేంది నీళ్ళు పోస్తున్నారు, దాని ప్రాణం అది బ్రతకడానికి నీళ్ళు పోస్తున్నారు, కానీ అక్కడ మళ్ళీ మంట పెడుతున్నారు. అందుకే ఇక్కడ తులసి ఎప్పుడైనా ఇక్కడ ఉన్నది వాడిపోయి ఉంటుంది. మీరు ఈరోజు ఈ రోజు నుంచి అబ్జర్వ్ చేయండి. మీరు ఒక పది ఇండ్లు తీసుకోండి, పది ఇండ్లు పది ఇండ్లు చూడండి, ఇందులో ఎనిమిది ఇండ్లలో తులసి వాడిపోయి ఎండిపోయిన కొమ్మలే కనిపిస్తవి ఇక్కడున్న ఇక్కడున్న తులసి చెట్టుకు. అదే ఇక్కడ ఆగ్నేయంలో ఉన్న చెట్టు చూడండి, అట్లనే ఈ పదితో పాటు ఇది కూడా పది చూడండి. పదిలో తొమ్మిది చెట్లు మంచిగా ఉంటాయి. ఏనో ఒక చెట్టు దానికి నీళ్లు పోయకనా, వాళ్ళు పట్టించుకోకనా, వీక్లీ కొంతమంది వీక్లీ వన్ టైం చేస్తారు. తులసి కోట, తులసి పూజ రోజు చేయవలసిన మన పద్ధతి. హిందూ ధర్మ ప్రకారం రోజు పూజ చేసే తులసి తులసి అమ్మ అంటే ఏది ప్రత్యేకంగా లక్ష్మీదేవి. మనం ఫోటో చూస్తేనే లక్ష్మీదేవి కాదండి, చెట్టులో కూడా కొన్ని దేవ దేవతా వృక్షాలు ఉంటాయి. అది మరొక వీడియోలో నేను మీకు దేవతా వృక్షాల గురించి చెప్తా, ఏ వృక్షం ఏ దేవుంది అనేది కూడా చెప్తా. అవి మన వాస్తు ప్రకారం ఏ చెట్టు ఎక్కడ ఉండాలనేది కూడా మీకు మరి మరి ముందు తెలియజేస్తుంటా. నా ఛానల్ చూస్తూ లైకులు కొడుతూ మీరు మరి మరి ప్రతి ఒక్క వీడియో ఉంది నా దాంట్లో. మీ ఇంటి సమస్యలు ఉన్నాయి, మన వాస్తు ప్లాటు ప్లాట్ ఎలాంటి ప్లాట్ కొనాలి, స్థల శుద్ధి భూశుద్ధి ఎలా చేసుకోవాలి, ఆయం ఎలా కట్టుకోవాలి ఇంటివి, అలాంటి కొన్ని కొన్ని విషయాలన్నీ చెప్తూ వస్తున్నా. అవన్నీ మీరు చూసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీలైనంత వరకు మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి, నాకు ఒక లైక్ కొట్టండి. మీ విలువైన నాది నచ్చకపోతే కామెంట్ రూపంగా నాకు కామెంట్ పెట్టండి. పలానా పలానా సెంటెన్స్ మీద నచ్చలేదండి అని పెట్టండి, నేను మళ్ళీ రిపీట్ చేసి అది ఎందుకు చెప్పినా, లేకపోతే నేను కూడా కొన్ని అవకతవకలు చూసుకొని మళ్ళీ మీకు తెలియజేస్తానండి. నమస్కారం. నేను మీ బాలరాజ్ మేస్త్రి, బాలరాజ్ వేముల. నా ఛానల్ Rajan vastu తప్పకుండా చూడండి, నన్ను ఆశీర్వదించండి.